పచ్చి నిజాలు చెప్పి BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు ఒక ప్రత్యేక వార్త మీ ముందుకు వస్తుంది. ఏంటంటే, నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నా వయస్సు. నా వయసులో నేను బ్యాంకులో అనేక రకాలుగా దాచుకొని, నా పిల్లలు అమెరికాలో ఉన్నారు, ఇంకొక పిల్లోడు లండన్లో ఉన్నాడు, ఇంకో పిల్లోడు దుబాయ్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా నాకు డబ్బులు వేస్తున్నారు. నేనేమో బ్యాంకుకి వెళ్ళలేక నేను సరిగ్గా డబ్బులు చూసుకోను. అయితే నా బ్యాంకు ఖాతాలో నుండి కొన్ని కోట్ల రూపాయలు తొలగించేశారు. అది ఎలా జరిగింది అనేది నాకు తెలియదు బాబు. అయితే ఒక విషయం, ఎవరో గుజరాత్ నుండి ఎవరో ఒకడంట ఇండియా బ్యాంకులో పనిచేసి ఆయన్ని సస్పెండ్ చేశారని ఆయన దరిదాపుగా పదహారు వందల కోట్లు దోచుకెళ్ళిపోయాడు. కాబట్టి మిత్రులారా, మీ అందరూ కూడా బ్యాంకుల్లో డబ్బులు ఎప్పుడు ఉన్నాయి లేని చెక్ చేసుకోండి, లేకపోతే నాలాగా మోసపోతారు. అయితే ఆయన దొరికాడు గుజరాత్లో ఒక బండిలో, రైలు బండిలో వెళ్తున్నప్పుడు ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ నా డబ్బులు రికవరీ అయ్యే అవకాశం లేదు. ఆన్లైన్ గేములు, బెట్టింగులు, షేరుల్లో పెట్టేశాడంట డబ్బంతా. బొంబాయిలో ఎక్కడో వాళ్ళ స్నేహితుల దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయి అంటున్నారు. మరి ఇదంతా బాగానే ఉంది, మరి బ్యాంకులు ఏం చేస్తున్నాయో, ఈ ఈడీ అంట అదంట ఇదంతా నాకేం తెలియదు. నా వయసుకి నా పిల్లలు పట్టించుకోక నేను ఇబ్బందులు పడుతున్నాను. దయచేసి నా అకౌంట్లో నా డబ్బులు వచ్చేటట్టు చూడండి. బ్యాంకు మోదీ గారు, మీరు ఇలాంటి మోసాలను మీరు కంట్రోల్ చేయకపోతే మా భారతీయులు కోటీశ్వరులం కూడా పేదలం అయిపోతామండి మోడీ గారు. నమస్తే సోదరులారా, మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి. ఇలాంటి మోసాలు గురి చేసే వాళ్ళని జాగ్రత్తగా గమనించుకోండి. మీ అకౌంట్లు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.